లో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది. రెడ్ బుక్ దాష్టీక పాలనలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది. పరిపాలనను గాలికొదిలేసిన ప్రభుత్వ పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు సోషల్ మీడియా యాక్టివిస్టులపై కక్ష సాధింపులకే తమ పవర్ను ఉపయోగిస్తున్నారు. పచ్చనేతల అండతో కొందరు పోలీసులు కిడ్నాపర్ల అవతారం ఎత్తుతున్న దారుణమైన పరిస్థితులు ఏపీలో తలెత్తాయి. కోర్టులు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా పాలకులు పోలీసులలో మార్పులు మాత్రం రావడం లేదు. రెడ్ బుక్ మాఫియా మళ్లీ బుసలు కొడుతున్న వైనంపై ప్రత్యేక కథనం.
కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు పరాకాష్ఠకు చేరింది. వైఎస్ఆర్సీపీ నేతలే లక్ష్యంగా అక్రమ కేసులు, అరెస్టుల పరంపర కొనసాగుతోంది. నాటి ఎమర్జెన్సీ పాలన కన్నా నేడు రాష్ట్రంలో అంతకు మించిన అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తోంది అనడానికి కేవలం సోషల్ మీడియా పోస్టుల ఆధారంగా జరుగుతున్న అరెస్టులే నిదర్శనంగా నిలుస్తున్నాయి. పోలీస్ వ్యవస్థను కక్ష సాధింపులకే వాడుకుంటున్నారు. ప్రభుత్వంపై చిన్న విమర్శ చేసినా, హామీలు ఎప్పుడు అమలు చేస్తారని ప్రశ్నించినా ప్రభుత్వ పెద్దలు తట్టుకోలేకపోతున్నారు. వెంటనే ఖాకీలను ఉసిగొల్పి అరెస్టులకు పాల్పడుతున్నారు. తాజాగా గత కొద్ది రోజులుగా జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే రాష్ట్రంలో ఎమర్జెన్సీని మించిన అక్రమ కేసులు, అరెస్టులు జరుగుతున్నాయి. అధికారం కోసం ఎన్నికలకు ముందు చంద్రబాబు అండ్ కో నోటికొచ్చిన లెక్కలేనన్ని హామీలిచ్చారు. తీరా అధికారంలోకి వచ్చాక వాటిని అటకెక్కించేశారు. ఏడాదిన్నర పాలన గడిచిపోయింది. కానీ ఒక్కటంటే ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తున్నారు. హామీలు ఎప్పుడు అమలు చేస్తారని ఎవరు ప్రశ్నించినా ప్రభుత్వ పెద్దలు ఓర్వలేకపోతున్నారు. ప్రశ్నించిన వారిపై కక్షగట్టి అక్రమ కేసులు బనాయించి ముప్పు తిప్పలు పెడుతున్నారు. సోషల్ మీడియాలో ఎవరు ప్రశ్నించినా, కనీసం లైక్, షేర్ చేసినా, కామెంట్లు చేసినా చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్ సహించలేకపోతున్నారు. పోలీసులను పంపించి ఏదో ఒక అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేయిస్తున్నారు. తాజాగా ఎన్ఆర్ఐ భాస్కర్ రెడ్డి అరెస్ట్లోనూ ఇదే జరిగింది. తన తండ్రి చనిపోవడంతో యూకే నుంచి వచ్చిన భాస్కర్ రెడ్డి అనే యువకుణ్ణి పెనమలూరు పోలీసులు వేధించిన వేధింపులు ఒక రేంజ్లో ఉన్నాయి. అసలు ఆయన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో కూడా కుటుంబ సభ్యులకు చెప్పకుండా బయట నుంచే బయట అరెస్ట్ చేసి తీసుకువెళ్లిపోయారు. రహస్య ప్రాంతంలో ఉంచి తీవ్రంగా హింసించారు. ఆ తర్వాత కేసులు పెట్టి రిమాండ్కు పంపించారు. కొండారెడ్డి అనే యువకుడి మీదనైతే ఏకంగా డ్రగ్స్ కేసే పెట్టేశారు. విశాఖలో కాస్త యాక్టివ్గా ఉంటూ పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటున్నాడన్న కోణంతో కొండారెడ్డిపై వేధింపులకు దిగారు పోలీసులు. ఎప్పుడో 10 ఏళ్ల క్రితం పోస్టు పెట్టారన్న కారణంతో కూడా అరెస్టులు చేసిన సంఘటనలు రాష్ట్రంలో నెలకొన్నాయి. సినీ నటుడు, రచయిత పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తుల దగ్గర నుంచి senior journalist Kommineni Srinivasarao, cine director Ram Gopal Varma ఇలా చెప్పుకుంటూ పోతే ఎవరినీ వదలకుండా కేసులు, అరెస్టులు చేసి ప్రభుత్వ పెద్దలు తమ పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు.
విజయవాడలో బుడమేరు వరద సాయంలో బాధితులకు అందించిన సహాయంలో జరిగిన అక్రమాలను ప్రశ్నిస్తే ఎంతమందిపై కేసులు పెట్టారో అందరికీ తెలిసిందే. తాజాగా కర్నూలు బస్సు ప్రమాదం అంశంలో కూడా కూటమి సర్కార్ వేధింపులు కొనసాగుతున్నాయి. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఏకంగా పార్టీ ఆఫీస్కు వచ్చి నోటీసులు ఇచ్చే సాహసం చేశారు. బస్సు ప్రమాదానికి కారణమైన బైకర్లు మద్యం సేవించారని మాట్లాడిచ్చారంటూ ఆయనపై కేసు పెట్టారంటే ఇక ఈ ప్రభుత్వాన్ని, దాన్ని నడిపే పెద్ద మనుషులని ఏమనాలి?
ఇదేదో అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి అధికారం అడ్డం పెట్టుకుని దుర్మార్గాల్ని, దౌర్జన్యాల్ని చేస్తామంటే సమాజం హర్షించదు. ఇది ఎంతో కాలం నడవదు. ఇది ఈ నడవని దాన్ని ఆఖరికి మీరు నమ్ముకుని ముందుకు పోబాకండి. ఎందుకంటే ఎప్పటికైనా మీ యొక్క అహంకారమే మిమ్మల్ని దెబ్బతీస్తుంది. కాబట్టి మొత్తం మేమంతా ఉన్నాం. ప్రభుత్వాన్ని న్యాయబద్ధంగా వ్యవహరించమని కోరుతా ఉన్నాం. పోలీసు వాళ్ళని ధర్మబద్ధంగా వ్యవహరించమని.
ఓవైపు సోషల్ మీడియా యాక్టివిస్టులు, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపై అక్రమ కేసులు పెట్టడం, ఆపై అరెస్టులు చేయడం ఇదే తమ కర్తవ్యం అన్నట్లుగా చంద్రబాబు పాలన సాగుతోంది. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదంపై సోషల్ మీడియాలో పోస్టు పెట్టినందుకు వైఎస్ఆర్ జిల్లా సింహాద్రిపురానికి చెందిన సోషల్ మీడియా కార్యకర్త ముల్లా బిలాల్కు కర్నూలు పోలీసులు నోటీసులు జారీ చేశారు. కర్నూలు బస్సు ప్రమాదం నకిలీ మద్యం వల్లే జరిగిందన్నందుకు ఏకంగా 27 మందిపై అక్రమ కేసులు బనాయించారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుపై సోషల్ మీడియాలో పోస్టు పెట్టాడన్న కారణంగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం మల్కాపురానికి చెందిన వినయ్ కుమార్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఎన్టీఆర్ జిల్లాలోని జగ్గయ్యపేట వద్ద మైలవరం టీడీపీ ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ పై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన కారణంగా వైఎస్ఆర్సీపీ నేతలైన మేడపాటి నాగిరెడ్డి, మైలవరం నియోజకవర్గపు పార్టీ నేత కుంచం జయరాజు ఇళ్లకు పోలీసులు వెళ్లి వారిని విచారణ పేరుతో వేధించారు. నకిలీ మద్యంపై సత్య ప్రమాణం చేసిన జోగి రమేష్ పై కత్తిగట్టి ఆయన్ను అరెస్ట్ చేశారు. ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడం చేతగాని ఈ ప్రభుత్వ పెద్దలు జోగి రమేష్ను అరెస్ట్ చేసి తమ అధికార అహంకారాన్ని చాటుకున్నారు. మరోవైపు మైలవరం సీఐ కార్యాలయం ఎదుట ధర్నా చేశారంటూ జోగి రమేష్తో పాటు మరో 7గురిపై అక్రమ కేసులు పెట్టారు. సోషల్ మీడియాలో వ్యక్తిగతంగా పోస్టులు పెట్టారంటూ కంచికచర్ల మండలం మొగులూరు గ్రామానికి చెందిన 9 మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు నమోదు చేశారు. సోషల్ మీడియాలో పోస్టు పెట్టారన్న కేసులో యాక్టివిస్ట్ సాయి భార్గవ్ను అరెస్ట్ చేశారు. దీనిపై గుంటూరు సిబిసిఐడి కోర్టు పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. వైఎస్ జగన్పై బాలకృష్ణ వ్యాఖ్యలను తప్పుబడుతూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టారన్న కారణంగా బాపట్ల జిల్లా ద్రోణాదులలో పంచాయతీ సర్పంచ్ వంకాయలపాటి భాగ్యారావు పై అక్రమ కేసు పెట్టారు. అలాగే శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో దళిత యువకుణ్ణి సిఐడి అదుపులోకి తీసుకుంది. అసెంబ్లీలో అడ్డగోలుగా మాట్లాడిన బాలకృష్ణ వ్యాఖ్యలను తప్పుపట్టినందుకే పెద్ద సంఖ్యలో కేసులు బనాయించడం కూటమి ప్రభుత్వ దాష్టికానికి నిదర్శనంగా నిలుస్తోంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా కొన్ని వేల సంఖ్యలో అక్రమ కేసులు పెట్టారు, అరెస్టులు చేస్తున్నారు. తాజాగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూడి శ్రీహరి వరకు వచ్చిన పోలీసులు మరికొందరిని కూడా వేటాడే పనిలో నిమగ్నమయ్యారు.
రాష్ట్ర వ్యాప్తంగా 415 మందిపై 5 కంటే ఎక్కువ కేసులు అక్రమంగా బనాయించారంటే పరిస్థితి ఏ స్థాయికి చేరిందో అర్థం చేసుకోవచ్చు. వర్రా రవీంద్రారెడ్డి, పెద్దిరెడ్డి సుధారాణి లాంటి యాక్టివిస్టుల మీద 20కి పైగా కేసులు పెట్టారు. నిజానికి భారతీయ న్యాయ సంహితలో కొత్తగా చేర్చిన 111 బిఎన్ఎస్ సోషల్ మీడియా యాక్టివిస్టులపై ఉపయోగించడాన్ని కింది స్థాయి కోర్టుల నుంచి మొదలుపెట్టి సుప్రీంకోర్టు వరకు అన్ని కోర్టులు తప్పుపట్టాయి. దీంతో రూటు మార్చి గంజాయి, డ్రగ్స్ వంటివి సప్లై చేస్తున్నారను మరొకటో పెట్టి వేధిస్తున్నారు. సోషల్ మీడియా యాక్టివిస్ట్ సవీంద్రారెడ్డి మీద ఇలాంటి గంజాయి కేసే పెట్టి రెడ్ హ్యాండెడ్గా దొరికిన పోలీసులపై హైకోర్టు సిబిఐ విచారణకు ఆదేశించింది. అయినా కొంతమంది పోలీసులకు బుద్ధి రాలేదు. ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లో మెలుగుతూ అక్రమ కేసులతో అరెస్టులకు దిగుతూ ఉండడంపై ప్రజాస్వామ్యవాదులు తీవ్రంగా ఆక్షేపిస్తున్నారు.